హల్లెలూయా. యేసు ప్రభుకి మనం ప్రతి సమయంలోనే స్తోత్రాలు చెల్లించాలి. అసలు స్తుతుల స్తుతుల దుర్గమైనది, స్తుతుల సింహాసనమైనది. అసలు ఆయన ఆయన రూపంలో చేసుకుని మనం స్తుతించట్లేదు. బాధాకరమైన విషయం ఏంటంటే మనం దేవుని స్తుతించట్లేదు, దేవుడు జ్ఞాపకం చేసుకోవట్లేదు. ఆయన ఆత్మాటికి ఫోన్ తీసుకుంటాం, అందులోని రీల్స్ అన్ని ఇలా చూస్తుంటాం. సమయం అంతా అయిపోతుంది పొద్దున్న సాయంకాలం వరకు. లేదుగా నా దేవుడు మన కోసం ఏం చేశాడు, మన దేవుడు మన కోసం ఏం చేశాడు, ఈ సృష్టిని అంతా ఆయన ఎలా సృష్టించాడో, ఎంత జ్ఞానంతో నిర్మించాడో మనం ఆయన స్తుతించట్లేదు. హాయిగా మన దేవుడు ఎందుకు చేశాడు? నేను మా ఇంటి దగ్గర చిన్న చిలక ఉంది, ఆ ప్యారెట్ ఏం చేస్తుంది తెలుసండి? దానికి ఆకలేసినప్పుడు నడుచుకుంటూ వస్తుంది, నా దగ్గరికి వచ్చి జాగి ఎక్కి చెవులు కొరికేస్తుంది. హల్లెలూయా. నేను అనుకుంటాను, అమ్మా దీనికి ఉన్న తెలివి కూడా మనకు లేదు, అది ఆకలేసినప్పుడు నా చెవులు కొరికేస్తుంది, నిజంగా మనకు అవసరం వచ్చినప్పుడు ఏదైనా అలా మనం అడుగుతామా? హల్లెలూయా. దేవుడు మళ్ళీ అది ఏంటంటే కృతజ్ఞతగా కొంతసేపు నా దగ్గరే ఉంటుంది, అది నన్ను వదలకుండా ఉంటుంది. అది తినేసిన తర్వాత జాయిగా మళ్ళీ గూళ్ళోకి వెళ్ళి పడుకుంటాం. హల్లెలూయా. దానికి ఉన్న ఇంత చిలకకి ఉన్న ఇంత ఇంత ప్యారెట్గా ఉన్నటువంటి ఆ తెలివి జ్ఞానం ఆ బుద్ధి కూడా మనకు లేదు. మళ్ళీ ఎంత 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 గొప్పలు అని చెప్పుకుంటాం మనం, ఎంత ప్రతిభ ఎంత జ్ఞానం ఉందనుకుంటాం. ఒక్క క్షణం ఒక్క క్షణం ఒక్క నిమిషం రోజులో కొంత సమయం నా ప్రభువా నువ్వు చేసిన ఉపకారాలు నేను ఏమి ఇవ్వగలను, మన హృదయపూర్వకంగా మనం అడుగుతాను మనందరూ ఎవరన్నా. హల్లెలూయా. ఎంత బ్యాడ్ లక్ అండి దేవుడికి.
హల్లెలూయా.
మనం మళ్ళాంటి బిడ్డలు పుట్టాడండి, మనలాంటి మనలాంటి సంఘాల గురించి, మనలాంటి బిడ్డల గురించి ఆయన ప్రాణం పెట్టాడండి. నిజంగా జాగ్రత్త యేసు ప్రభు చూస్తాను. హల్లెలూయా. ఎందుకంటే మనలాంటి మనకి ఎన్ని ఉపకారాలు చేసినా యేసు ప్రభువుని జ్ఞాపకం చేసుకోవట్లేదు, స్తుతించట్లేదు, హృదయపూర్వకంగా స్తుతించుకోవట్లేదు. హాయిగా ఆ బిజీ బిజీగా ఏదో గబగబా ప్రయత్నం చేస్తాం, గబగబా నిద్రకి నిద్రకెత్తున్నాం, తిండికి ఎత్తున్నాం, స్నేహితులు ఎత్తున్నాం, స్నేహితులకి ఎత్తున్నాం, బంధువులకి ఎత్తున్నాం. కానీ దేవుడి సన్నిధిలో గబగబా వెళ్ళిపోయి హాయిగా కొంత సమయం గడిపి నా యేసు ప్రభువా నీకు హృదయపూర్వకంగా అయ్యా ప్రభువా నువ్వు నా ఎడల చూపించిన కృప, నీవు చూపించిన దయ, నువ్వు చూపించిన ప్రేమ, అయ్యా నా ఎడల నువ్వు చేసిన కార్యాలు, నా ఎడల నువ్వు చూపించిన కనికరాలు, హల్లెలూయా, జ్ఞాపకం చేసుకోవాలి మనం. హల్లెలూయా. ఏమేం జ్ఞాపకం చేసుకోవాలా? ఎంత అద్భుతకరుడో యేసు ప్రభు, ఎంత ఆశ్చర్యకరుడో. మనం దేని గురించి దేని గురించి సంతోషపడిపోతాం, చిన్న చిన్న వాటి గురించి సంతోషపడిపోతాం. మన ఇంటికాడ ఏదన్నా కొత్తగా ఏదైనా సామాన్ కొనుక్కుంటే అది చూసుకుని సంతోషపడిపోతాం. హల్లెలూయా. ఇందాక ఎవడో కానీ నేను వెళ్తుంటే, కాకినాడ వెళ్తుంటే చేపలు కొన్నాడు. చేపలు కొని వెళ్ళిపోతా వెళ్ళిపోతా ఏం చేస్తానంటే ఇలా కవర్ తీసుకుని బండి మీద ఎంత బ్రెయిన్ బ్రెయిన్ ఎంత గొప్ప చూడండి, ఇలా ఇలా పూసేసుకుంటున్నాడు చేతితోటి.
అంత క్వాంటిటీ వచ్చిందా లేదా అని చూసుకుంటాడు. ఆడి బ్రెయిన్ ఇలా పట్టు చూస్తే ఆడికి బరువు ఎంతో తెలిసిపోద్ది అనమాట. అంత సాటిస్ఫై అయిపోతున్నాడు. కొన్న రెండు చేపలకి అంత సాటిస్ఫాక్షన్ కావాలి మరి. మరి దేవుడు మనల్ని ఇన్ని కార్యాలు చేశాడు కదా, మనం మన దేవుడు తృప్తిపరచాలి లేదా? దేవుని మహిమ కలిగిన కాక. ఎన్నో విషయాల్లో మనం దొంగలు అయిపోయాం. స్తుతించడంలో కనీసం మిగతా సమయం ఇవ్వడం అవన్నీ పక్కన పెట్టండి, డబ్బులు ఇవ్వడం దేవుడికి అన్ని పక్కన పెడితే స్తుతించడంలో కూడా దొంగలు అయిపోయాం మనం. అది కదా సాడ్నెస్. కొంత సమయం దేవుడికి ఇవ్వడం మర్చిపోయాం. రోజుకి కొంత సమయం. దావీదు ఏడు సార్లు ప్రార్థన చేసేవాడంట, పర్ఫెక్ట్గా దేవుడు స్తుతించేవాడు. హల్లెలూయా. ఏడు సార్లు ప్రార్థన చేసి దేవుడు స్తుతించుకునేవాడు. హల్లెలూయా, హల్లెలూయా. మా చిన్నబ్బాయి అన్నాడు, డాడీ ఏడంటే యేసయ్యకి ఇష్టమా? కాదురా, ఏడంటే పర్ఫెక్ట్ పర్ఫెక్షన్ అందుకని చెప్పేసి ఏది చేసినా సరే ఏడు సార్లు మొలగమన్నాడు నయమంది. హల్లెలూయా, దేవుని మహిమ కలిగిన గాక. కాబట్టి దయచేసి మనం ఏడు సార్లు స్తుతించిన, పద్నాలుగు సార్లు స్తుతించిన, పద్నాలుగు వందల సార్లు స్తుతించిన, పద్నాలుగు కోట్ల సార్లు స్తుతించిన యేసయ్య రుణం తీర్చేయగలము. ఇంకో చిన్న విషయం చెప్పనండి మీకు. మొన్న మధ్యాహ్నం పడుకుంటే నాలాంటి అయోగ్యుడికి దేవుడిచ్చిన దర్శనం ఏంటో తెలుసండి? చూడండి, యెహెజ్కేలు పత్రికలో దేవుడు ఆత్మ అంటండి, ఆయన ఆయన హస్తం ఆయన మీద ఉండి యెహెజ్కేలుని తీసుకుని వెళ్ళిపోయి ఎముకల్లో తిప్పినట్టు నన్ను పరలోక రాజ్యం తీసుకెళ్ళి అదంతా కూడా నాకు ఎలా కనపడుతుంటే బ్లర్గా కనపడుతుంది. పది పదివేల స్తోత్రాలు చెల్లించే స్థలం ఉంటుందండి. ఇంత ఇప్పుడు ఎవరో వెళ్ళొచ్చారు, సునీత విలియమ్స్ వీళ్ళందరూ వెళ్ళొచ్చారు, అయ్యా రేఖలు సరిపోతాయండి. ఒక్కసారి మధ్యాహ్నం ఒక్క నిమిషంలో అవన్నీ పద పదివేల స్తోత్రాలు చెల్లించే స్థలం ఒకటి ఉంది, ఇంకోటి గొర్రె పిల్ల ఉండే స్థలం ఒకటి ఉంది. ఆ స్థలాలన్నీ బ్లర్గా కనపడతాయి, కానీ మొత్తం తీసుకెళ్ళి చూపించేస్తాడు. అది నా నా గొప్పతనం నేను అనుకోకూడదు కదా, నేను యోగ్యుని కాదు కదా, నిజంగా నేను అర్హుని కాదు. హల్లెలూయా. నా యేసయ్య అంత గొప్ప ఆ స్థలాలన్నీ చూపించి వచ్చాడు. వీళ్ళు అన్ని భూమి మీద కన్ఫ్యూజ్ అయిపోయి తిరిగి చూస్తారండి. హల్లెలూయా. బయటికి రాలేక లోనికి రాకుండా ఉండిపోయారు. మనం అలా కాదు, అంతకంటే కాంతి సంవత్సరాలు కూడా పనికి.